శ్రీమాత్రే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యము తృతీయ శతకము దశమస్తవకము శ్లోకము మరియు తాత్పర్యము 10 నుంచి 17 వరకు. శ్లోకం 10. లోకాంబికే న విలసంతికే పురో మందస్మితస్య తవ రోచిషాం నిధేః ఏతు వ్యధాయిషతేన పృష్ఠతో హంతైషు కాపి తిమిరచ్చటా భవేత్. తాత్పర్యము: జగన్మాత, సకల కాంతులకు నిధి అయిన నీ మందహాసము ముందు ఎవరు ప్రకాశింపరు? కానీ ఆ మందహాసము చేత తిరస్కరింపబడిన వారి యందు మాత్రము ఇట్టిదని చెప్పరాని ఒక అంధకార పరంపర ముసరియుండువచ్చును. అయ్యో పాపము. శ్లోకం 11. కిం వరదావలిరుచిర్ముఖస్య కిం సంఫుల్లతావరదయః కిం మూర్మికా సంతోషపాదపసుమం ను శంకర ప్రేమస్వరూపముత దేవీ తే స్మితం. తాత్పర్యము: తేజోమయి తల్లి, నీ నవ్వు నీ దంత పంక్తికాంతయా, లేక నీ ముఖ వికాసమా, లేక నీ శ్రేష్టమైన బుద్ధి తరంగమా, లేక నీ సంతోషమును వృక్షమునకు పూచిన పుష్పమా, లేక నీ యందు శివునికి గల ప్రేమస్వరూపమా? శ్లోకం 12. దిక్షు ప్రకాశ పటలం వితన్వత కోటి ప్రభాకర విభక్త తేజసాం నేత్రేణ తే విషమనేత్రవల్లభే పంజేరుహకం కముమాపతి పండితః. తాత్పర్యము: త్రిలోచన దయిత మాత, అన్ని దిక్కులు యందు ప్రకాశమును ప్రసరింపజేయుచు కోటి సూర్య ప్రభాభాస సమానమైన నీ నేత్రముతో ఏ పండితుడు బురదలో పుట్టిన పద్మముతో పోల్చగలడు? శ్లోకం 13. శ్రీకర్ణయేష తవ లోచనాంచలే భాంత్యా దయా దయితయా ప్రబోధితః ఏతం సవిత్రి మమకం చ నస్తవం శ్రుత్వా తనోతు భరతావనేహ శ్రేయం. తాత్పర్యము: అమ్మా, నీ చెవి నీ కటాక్షమునందు ప్రకాశించుచున్న దయ అను ప్రేయసితో మేల్కొల్పబడినదై నా ఈ స్తోత్రమును విని భారత భూమికి సంపదను కలిగించుగాక.
శ్లోకం 14. స్వనాసికా భవతి యజ్ఞతాం సతాం సంస్తంభినీ చరతమస్య చక్షుషాం తన్నాసికా పురహస్య చక్షుషా సంస్తంభినీ భవతి చిత్రమంబికే. తాత్పర్యము: అమ్మా, యోగ సాధన చేయు వారి నాసిక వారి దృష్టిని స్థిరము నిశ్చలము గావించును. కానీ నీ నాసిక మాత్రము శివుని నేత్రమును నిశ్చలము గావించుచున్నది. ఇది ఆశ్చర్యము కదా. శ్లోకం 15. బింబ ప్రవాల నవపల్లవాతిత పీయూషసారభరణాద్గుణాధిక గోతస్య పుత్రీ శివచిత్తరంగిక శ్రేష్టో నితాంతమధురాధరోపితే. తాత్పర్యము: పర్వతపుత్రి ఎర్రనైన దొండపండు, పగడము, కొత్త చిగురు మొదలగు వానికంటే అమృతసారమును భరించుటయను గుణముచే గొప్పదై శివుని మనస్సును సంతోషపెట్టునట్టి నీ క్రింది పెదవి అధరము అయినను అత్యంత శ్రేష్టమైనది. శ్లోకం 16. దోర్వల్లికే జననీ తే తటిత్ప్రభాం మందారమాల్య మృదుతాపహారికే నిశేషబంధదమనస్య ధూర్జటే ర్బంధాయ భద్రచరితే బభూవతుః. తాత్పర్యము: మంగళశీల జనని, విద్యుత్కాంతి కంటే, మందార పుష్పమాల కంటే కోమలములైన నీ బాహులతలు సర్వబంధ విమోచకుడైన పరమేశ్వరుని సైతము బంధించుచున్నవి. శ్లోకం 17. హస్తాబ్జయోస్తవ మృదుత్వమద్భుతం గృహ్ణాతి యే సదయమేవ ధూర్జటిః అత్యద్భుతం జననీ దార్ఢ్యమేతయోః శంభాదిదర్ప విలయో యయోరభూత్. తాత్పర్యము: అమ్మా, శివుడు నొప్పి కలుగునేమో అని దయతో పట్టుకొను నీ కరకమలముల మెత్తదనము ఆశ్చర్యకరము. కానీ శంభాది రాక్షసుల మదమణిచిన ఈ నీ కరముల గట్టితనము అంతకంటే ఆశ్చర్యకరమైనది. ఇది తృతీయ శతకము దశమస్తబకము శ్లోకము తాత్పర్యము 10 నుంచి 17 వరకు సశేషం.